Audio Jungle. Audio Jungle.
సఖి జాతీయ మహిళా మండలి ఆధ్వర్యంలో ఖమ్మం సఖి సెంట్రల్ ఆఫీస్లో మహిళలకు చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పించాలి అనే ఆలోచనతో ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. మరి మహిళలు క్రీడా రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ, ఇతర రంగాలను చూసుకున్నట్లయితే ఏ రంగంలో కూడా మహిళలను బానిసత్వంగానే వాడుకుంటున్నారు తప్ప మహిళలకు సముచిత స్థానాలు కల్పించడం లేదు. ఉద్యోగ రంగంలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు అన్నారు, క్రీడా రంగంలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు అన్నారు, రాజకీయ రంగంలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు అన్నారు. మరి ఏ రంగంలో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు ఇస్తున్నారు? ఒక ఎమ్మెల్యే కోటాలో ఇస్తున్నారా? ఒక ఎంపీ కోటాలో ఇస్తున్నారా? ఒక జడ్పీటీసీ కోటాలో ఇస్తున్నారా? ఒక ఎంపీటీసీ కోటాలో ఇస్తున్నారా? ఒక సర్పంచ్ కోటాలో ఇస్తున్నారా? లేదా ఉద్యోగ రంగాల్లో ఇస్తున్నారా? ఏ రంగంలో కూడా మహిళలకు న్యాయం అనేదే జరగడం లేదు. మహిళలు బానిసలుగానే జీవించాల్సిన పరిస్థితి నేటి సమాజంలో ఉన్నది. అందుకే సఖీ జాతీయ మహిళా మండలి తరపున స్పష్టంగా ఒకే ఒక విషయాన్ని చెప్తూ ఉన్నాము. మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లని మొన్న జీవో జారీ చేశారు. ఇది రెండు వేల ఇరవై తొమ్మిది వరకు అని. అంటే స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి కూడా జీవోలు ఇంప్లిమెంట్ జీవోలు జారీ చేస్తున్నారు, కానీ ఎక్కడ ఇంప్లిమెంటేషన్ అయినా దాఖలాలు లేవు. అదేవిధంగా మనం పాఠశాలలో చూసిన పాఠశాలలో కూడా ఆడపిల్లలకు సరైనటువంటి రిజర్వేషన్ వసతి లేదు. మనం ఎస్టీ అన్నాం, ఎస్సీ అన్నాం, బీసీ అన్నాం, ఓబీసీ అన్నాం, ఈ కేటగిరీలో కూడా రిజర్వేషన్ అమలు అవుతున్నాయా? భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మన భారత రాజ్యాంగాన్ని ఎన్నో ఆలోచనలతో రాస్తే దాన్ని కూడా తిరిగి రాయాలనే మేధావులు ఉన్నటువంటి ఈ రాజకీయ రంగంలో మరి మహిళలకు ఎక్కడైనా న్యాయం జరుగుతుందా? మరి మహిళలకు న్యాయం జరగకపోగా ముఖ్యంగా రాజకీయ రంగంలో చూసుకున్నట్లయితే మహిళలనైతే ఎట్లా ఏ విధంగా అయితే పాపం నైట్ లేదు పగలు లేదు, ఏదో ఒక నామినేటెడ్ పోస్టులు వస్తాయని మహిళలు తిరుగుతున్నారు, అక్కడ న్యాయం లేదు. క్రీడా రంగంలో కూడా రాజకీయ రంగం పు పులుముకుంటుంది. మరి ఇంకెక్కడ మహిళలకు న్యాయం జరుగుతుంది? వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. ఒక సోనియా గాంధీ అయితే, అదేవిధంగా ఒక ఇందిరాగాంధీ అయితే, అదేవిధంగా ఇతర రంగాల్లో చూసుకున్నట్లయితే మాయావతి అయితే, ఇట్లా కొంతమందే మనకు కనిపిస్తూ ఉన్నారు. అంటే భారతదేశంలో ఇంకా మహిళలు లేరా? అందుకే సఖీ జాతీయ మహిళా మండలి తరపున ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు అన్ని రంగాలలో మహిళలకు కేటాయించాలి, మహిళలకు న్యాయం జరగాలి. అందుకే సఖీ జాతీయ మహిళా మండలి దీనికి శ్రీకారం చుట్టింది. మరి మనం మహిళలను తీసుకున్నట్లయితే మరి చూడండి, ఇతర దేశాల్లో మహిళలను మన దేశ మహిళలతో పోల్చుకుంటే అణగద్రొక్కివేత అనేది, బలి చేయడం అనేది మన దేశంలోనే ఎక్కువగా జరుగుతుంది. మరి భారతదేశంలో మహిళలు పురుషులకు ఏమాత్రం తక్కువ కాకుండా మహిళలు అన్ని రంగాల్లో దూసుకుపోతున్నారు, అంతరిక్షంలో కూడా దూసుకుపోతున్నారు, ఎవరెస్ట్ శిఖరాలను కూడా అధిరోహిస్తున్నారు. మరి అటువంటి మహిళలను ఇంకా ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు అంటే అన్ని రంగాల్లో ఇప్పుడు ఎడ్యుకేషన్ పాఠశాలలో కానీ, కాలేజీల్లో కానీ, ఇప్పుడు క్రీడా రంగంలో కానీ, అదేవిధంగా రాజకీయ రంగంలో కానీ, వ్యాపార రంగంలో కూడా మహిళలు పోటీ పడుతున్నారే. అయినా మహిళలను రాణించే పరిస్థితి లేదు. అందుకే మీరు జీవోలు జారీ చేయడం కాదు, పార్లమెంటులో ఆ జీవో అమలయ్యే విధంగా చట్టాలు తేవాలని సఖీ జాతీయ మహిళా మండలి కోరుకుంటుంది. అమలయ్యేదాకా మేము దేశవ్యాప్తంగా ఈ ముప్పై మూడు శాతం రిజర్వేషన్ల మీద పోరాటం చేస్తాం. ఎప్పటి నుంచో చెప్తున్నారు. మరి వంద మంది ఎమ్మెల్యేలు ఉంటే ముప్పై మూడు మంది మహిళా ఎమ్మెల్యేలు ఉండాలి, వంద మంది ఎంపీలు ఉంటే ముప్పై మూడు మంది మహిళా ఎంపీలు ఉన్నారు. ఎక్కడైనా ఉందా ఈ దేశంలో? మరి భారతదేశ భారతదేశంలో కాకుండా ఇతర దేశాల్లో చాలామంది ప్రధానమంత్రులు ఉన్నారు మహిళల్లో, చాలామంది అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. ఒక క్రీడా పోటీలు పెడితే మన టాలెంట్ ఉన్న వాళ్ళకి మన దేశంలో అవకాశం లేవు, దాంట్లో కూడా రాజకీయ రంగం పులుముకుంటుంది. అందుకే సఖీ జాతీయ మహిళా మండలి తరఫున ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పించేదాకా మీ అవసరమైతే ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ధర్నా చేయడానికి కూడా వెనకాడం. మీరు జీవో అమలు చేయడం కాదు, అమ జీ జారీ చేసిన జీవోను అమలయ్యే విధంగా అన్ని రంగాలలో కూడా మీరు అప్లై చేయాలి. అప్పుడే మహిళలకు న్యాయం జరుగుతుంది తప్ప కేవలం ఆ జీవోలు అనేవి పేపర్లకే అంకితమైనవి, సంతకాలకే అంకితమైనవి, ఎక్కడ ఇంప్లిమెంటేషన్ ఉంది అనేది మేము సఖీ జాతీయ మహిళా మండలి తరఫున ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఈ ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు అమలయ్యేదాకా ఢిల్లీలో పార్లమెంటు ముందు లేకపోతే జంతర్ మంతర్ ప్రాంగణం వద్ద మేము ధర్నా చేయడానికి కూడా వెనకాడమని స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాం.
పేరు గౌరీ, సఖీ జాతీయ మహిళా మండలి నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్.
ఉమ్, మహిళల గురించి, మహిళా రిజర్వేషన్ థర్టీ త్రీ పర్సెంటేజ్ గురించి మా సఖీ తరపున మా ఫౌండర్ చైర్మన్ గారు ఇలా పెట్టడం మాకు చాలా సంతోషంగా ఉందండి. మహిళల కోసం పోరాటం, ఇట్లా మహిళల్ని ఈ సఖీ ద్వారా మమ్మల్ని ఇట్లా తీసుకురావటం, ముందుకి ఇలా మాట్లాడియటం చాలా సంతోషంగా ఉందండి. మహిళలకి ఇంతవరకు ఏ ఏ రంగాల్లో గుర్తింపు లేదండి. ఉంది అంటున్నారు, ఎక్కడా లేదు. ఆ, ప్రతి దాంట్లో అంతే. నేను డిగ్రీ చేసుకున్నా, అందరు ప్రతి ఒక్కళ్ళు డిగ్రీ, బీ బీటెక్లని ప్రతి ఒక్క ఆడపిల్లకి ఏదన్నా చిన్న అవకాశం ఉంటుంది, ఏ ఉద్యోగం అయినా ఉంటుంది అంటే ఎందులో లేదు. అట్లా రాజకీయాల్లో కూడా లేదు, ఎక్కడా లేదండి. ఉంది ఉంది అంటున్నారు. ఇంకా ఇప్పుడు ఇది రావటానికి, అమలు చేయడానికి ఇంకా ఐదు సంవత్సరాలు పట్టిద్దంట. ఇది ఎక్కడ న్యాయం అండి? ఆడపిల్లలకి ఆ, అణగారిగా వస్తూనే ఉంది, ఇట్లా అణగదొక్కుతూనే ఉన్నారు.
నమస్కారం అండి. సఖీ జాతీయ మహిళా మండలి నేను నేషనల్ ట్రెజర్గా పనిచేస్తున్నా. నా పేరు రాయల సంధ్య. ఆ, మహిళలకి రిజర్వేషన్ థర్టీ త్రీ పర్సెంట్ అంటున్నారు కానీ ఆడండి లేదు, ఏది లేదండి. ఎందుకంటే చాలామంది ఎడ్యుకేషన్ పరంగా, రాజకీయ పరంగా, విద్యాపరంగా అసలు చెప్తున్నారు కానీ ఎలాంటిది ఎవరికి ఏం లేదండి. గుర్తింపు ఇవ్వాలని నేను గవర్నమెంట్ కోరుకుంటున్నాను. అన్ని రంగాల్లో ముందంటు ముందుందంటున్నారు కానీ ఏదండి, ఎక్కడా లేదు. అన అణచివేస్తున్నారు మహిళల్ని. అసలు ఇచ్చి చూస్తే కదా, ఇంట్లో అంతా దిద్దగలగని ప్రపంచ దేశాన్ని కూడా సర్దిద్దగల మహిళ చాలా మంచి చక్కగా దిద్దగలిగింది. అందుకనే నేను గవర్నమెంట్ కోరుకుంటున్నానండి, మహిళకి రిజర్వేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. మా సఖీ జాతీయ మహిళా మండలి ఫౌండర్ చైర్మన్ గారు ఈరోజు మరి మహిళల గురించి ఈ విధంగా మాట్లాడుతున్నందుకు thank you అండి. వీడియో తరపున చేర్చాలని కోరుకుంటున్నాను. నమస్కారం అండి.